హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా కరోలా ఆల్టిస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లి స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ అండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ఒకవేళ మీకు గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి మీరు M&M cars అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకొచ్చిందండి. దాదాపుగా 10 రోజుల నుంచి మన యూట్యూబ్ ఛానల్లో కారు సేలింగ్ చేసేటటువంటి కార్ల వీడియోస్ అయితే పెట్టట్లేదు. ఎందుకంటే నాకు కొద్దిగా ఎండ దెబ్బ తగిలింది, అలాగే కొద్దిగా ఫీవర్ గా ఉండి నేను దాదాపుగా 10-15 రోజుల నుంచి వీడియోస్ అయితే పెట్టట్లేదు. ఈ రోజు నుంచే స్టార్ట్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, కొంతమంది నాకు మెసేజ్ చేశారు, తిరుపతిలో ఎవరో ఒక అబ్బాయి అంట ఢిల్లీ కార్లు అమ్ముతా అని ఒక 2 లక్షలు తీసుకొని మోసం చేసిందంట. ఇంకా ఆ అబ్బాయి చాలా మంది దగ్గర తీసుకొని ఏదో మోసం చేసిందని నాకు మెసేజ్లు చేస్తున్నారు, నా యూట్యూబ్ ఛానల్లో పెట్టమంటున్నారు. అటువంటి అయితే నేను ఎవరి గురించి నా యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టనండి. ఒకళ్ళ గురించి మనం పెట్టేది అయితే లేదు. మన వీడియో ఏంది, మన కార్లు ఏంది, మనం అమ్మటం ఏంది అనేది మనం పెడతాము. ఇంకోటి ఏంటంటే నేను కూడా ఎవరి దగ్గర అయితే ఒక రూపాయి కూడా తీసుకోను. ఢిల్లీలో ఉంటే కారు వీడియో ఇలా కారు ముందు నిలబడి వీడియో తీస్తే ఆ కారు మీకు నచ్చినప్పుడు, వీడియో పెట్టినప్పుడు మీకు నచ్చినప్పుడు మీరు అడ్వాన్స్ పంపితే ఆ అడ్వాన్స్ కూడా నేను తీసుకోనండి. డైరెక్ట్ గా మన అక్కడ డీలర్స్ కానీ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే కొట్టించడం అయితే జరిగిద్దండి. ఇక్కడ ఉండి కూడా ఇవాళ నేను W11 11,50,000 రూపాయలకి ఢిల్లీలో ఒక కారు అమ్మాను. కస్టమర్స్ ఆరే ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ కస్టమర్స్. అలాగే నేను ఇక్కడే ఉండి 2 రోజుల క్రితం క్రెటా ఒకటి రెడ్ కలర్ అంతకుముందు మన యూట్యూబ్ ఛానల్లో పెట్టా, అది హైదరాబాద్ వాసులకైతే అమ్మటం జరిగింది. ఇంకొక కారు ఎర్టిగా కూడా అమ్మటం అయితే జరిగిందండి. ఇక్కడ ఉన్నా సరే అక్కడ కార్లు అమ్ముతా ఉంటాను. ఎక్కడా కూడా అమౌంట్ కాడ ఎటువంటి ఇబ్బందులు అయితే మన దగ్గర అయితే రావండి. మీకు మా పరంగా అయితే ఎటువంటి టెన్షన్ లేదు. మీరు వేరే వాళ్ళని అంటే ఆయన తక్కువ ఇస్తా అని అన్నాడంట యూట్యూబ్ ఛానల్లో, నేను ఏదో బండి రేటు తక్కువ ఇస్తా అన్నారంట. ఆ తక్కువ ఇస్తా అన్నదాన్ని నమ్మి మనోడు 2 లక్షలు పంపిండంట. 2 లక్షలు పంపిన కాడి నుంచి ఫోన్ కూడా ఎత్తట్లేదంట. ఆయన మీద ఏదో కేసులు పెడదామంటే ఆల్రెడీ ఇంతకుముందే చాలా కేసులు ఉన్నాయంట. ఇక ఎట్లుంటది, ఎవరు పడితే వాళ్ళు యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి, నేను ఇప్పటి నుంచి వచ్చినోడిని కాదండి, దాదాపుగా 3 సంవత్సరాల నుంచి వచ్చినోడిని. నేను 3 సంవత్సరాల నుంచి వ్యాపారాన్ని చేస్తూనే ఉన్నాను. ఇంతవరకు ఒక చిన్న మచ్చ కూడా లేకుండా చేస్తున్నాను. నా దగ్గర ఒక మైనస్ ఏముంటదంటే నేనే ఒప్పుకుంటాను, ఎన్ఓసీల కాడ ఒక్కొక్కసారి లేట్ అయింది. నేను కాదు ఎవరైనా కొంతమంది గొప్పలు చెప్పుకుంటా ఉంటారు, ఏంటంటే నేను ఎన్ఓసి 10 రోజుల్లో ఇస్తా, 15 రోజుల్లో ఇస్తా, 20 రోజుల్లో ఇస్తా అని. ఇది ఎవరి వల్ల కూడా కాదండి, గవర్నమెంట్ ఆఫీస్ పని ఎవరిస్తారు చెప్పండి. నేను కానీ ఎవరు యూట్యూబర్ అమ్మినా సరే 10-15 రోజులు అన్నది కాదు. అక్కడ గవర్నమెంట్ ఆఫీస్లో 10 రోజుల్లో వస్తే నా చేతికి నేను 10 రోజుల్లో ఇస్తా, 2 నెలల్లో వస్తే 2 నెలల్లో అయితే ఇస్తా అండి. ఇచ్చేది ఇచ్చేదే కానీ ఒక నెల అటు ఇటుగా అయిద్దండి. నేను ఏదో కార్లు అమ్మాలని, ఎక్కువ కార్లు అమ్మాలని నేను 10 రోజులు ఇస్తా, ఇలాంటి కళ్ళబల్లి కబుర్లు అయితే నాకు చెప్తాం అయితే ఉండదండి. నేను గవర్నమెంట్ ఆర్టీఓ ఆఫీస్ పంపుతా, వాళ్ళు ఎప్పుడైతే మనకి ఎన్ఓసి ఇస్తారో వాళ్ళు ఇచ్చినామంటే మీకు కొరియర్ చేయటం అయితే జరిగిద్దండి. ఇంకొకటి, ఇంకొక యూట్యూబర్ని నమ్మి, విజయవాడ అతను అనమాట, ఇంకొక యూట్యూబర్ నమ్మి పేర్లు అయితే చెప్పను, ఇక మన ఛానల్ చాలా మంది చూస్తూ ఉంటారు. XUV 500 2014 కారు 4,30,000 రూపాయలకి ఢిల్లీలో కొన్నారంట, రేటు తక్కువ వస్తుందని. ఆయన కంటైనర్ ఎక్కించి హైదరాబాద్ దాకా పంపించిండు. హైదరాబాద్ నుంచి విజయవాడ డ్రైవర్ నుంచి పంపించిండు. విజయవాడలో వారం రోజులు తిరిగిన తర్వాత ఆ బండి ఇంజన్ సీజ్ అయిపోయింది. దాదాపుగా 2,30,000 రూపాయల దాకా ఇంజన్ అయితే సస్పెన్షన్ అయితే మొత్తం చేపిస్తున్నారంట. దీని గురించి కూడా విజయవాడ కస్టమర్ నాకు పలానా యూట్యూబ్ ఛానల్లో కారు చూసుకుంటే మున్నాబాయ్ ఇలా అయింది నా ఇంజన్ పరిస్థితి, ఆయన అడిగితే ఆయన ఏమి చేయలేకపోతాడు, అంటే యూట్యూబర్ని అడిగితే ఏం చేయలేకపోతాడు, నేను కేసు పెట్టాలా ఆయన మీద అని అన్నారు. కేసు పెట్టినా ఏం పెట్టినా ఏం జరగదండి. లక్షలు లక్షలు ఎగ్గొట్టిపోయిన వాళ్ళే చేతులు ఎత్తుతారు, మాకు సంబంధం లేదని. ఎవరైనా సరే ఒక రూపాయి పోయిన కాడ నా దగ్గర కొనాలని కాదు, చాలా మంది యూట్యూబర్లు ఉన్నారు నా లెక్క అమ్మే వాళ్ళు మంచోళ్ళు. ఎవరైతే ఒక రూపాయి ఎక్కువ అమ్ముతారో వాళ్ళ దగ్గరే కారు కొనుక్కోండి. ఎవరి దగ్గర అయితే రూపాయి తక్కువ వస్తుందని మీరు ఆశపడతారో దానికి తగ్గట్టే కార్లు ఉంటాయి. ఇదే ఏరియాలో కారు వీడియోలు తీస్తుంటే ఇంకొక అతను వచ్చిండు, మన దగ్గర సర్కిల్లో ఒక అతను కారు అమ్మిండంట, హుండై ఎక్సెంట్. ఆ కారు ఇంజన్ సీజ్ అయితే తెచ్చిన నెలకి ఇక్కడ ఖమ్మంలోనే ఇంజన్ మొత్తం చేపించి నాకు వీడియో తీయమని తీసుకొస్తే నేను చేయనంటే చేయను అన్నా అనమాట. అట్లా ఉంటుంది. తక్కువ వస్తుందని మీరు ఆశపడితే మాత్రం తక్కువ లెక్కే ఉంటుంది. పెట్టేది 4,50,000 ఏమో కానీ 2 లక్షల ఇంజన్లకు ఎక్కితే ఏదైనా మంచిగున్న బండే తీసుకోండి. మా దగ్గర నేను నమ్మకంగా చెప్తున్నాను, ఇంజన్ పరంగా కానీ సస్పెన్షన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ నెంబర్ 1 గా అయితే ఉంటాయి. ఒకవేళ మీరు డౌట్ ఉంటే మాత్రం మెకానిక్స్ ని తెచ్చి అయితే చూపించుకోవచ్చండి. వీడియో లెంత్ పెరిగిద్దిగా. కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందున్న కార్ ఇది ఢిల్లీ కార్ అండి, ఖమ్మంలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ అయితే ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Toyota Corolla Altis G variant అండి. టయోటా కరోలా ఆల్టిస్ అండి, జీ వేరియంట్ అండి. ఫ్రెండ్స్ ఈ కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2011 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2026 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 64,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. 64,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరు పేరు మీదకైతే మారింది. ఈ కారు ప్రస్తుతానికి ఖమ్మంలో అయితే ఉంది, మన M&M cars లో అయితే ఉందండి. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్ కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే టైర్స్ విషయానికి వస్తే ఒక్క మాటలో చెప్పాలంటే ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఈ కారు టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్లు కూడా దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% అయితే ఉందండి. అలాగే జీ వేరియంట్ కి ఎలై వీల్స్ వస్తాయండి. ఐదింటికి ఐదు ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్ కి హైవే మీద 16 నుంచి 17, 15 నుంచి 17 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారికి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా ఈ కార్ లో అయితే ఉన్నాయండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా అయితే ఉంది. అలాగే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీలు చూసుకున్నట్లయితే మూడు కీసు, ఒకటి కాదు రెండు కాదు మూడు కీస్ ఈ కారుకి అయితే మూడు కీస్ అయితే ఉన్నాయి. అలాగే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ చూసుకున్నట్లయితే రిమోట్స్ రెండు అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే ఈ కారు సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఒక్కొక్క ఎయిర్ బ్యాగ్ వచ్చేసి 50 నుంచి 70 వేలు ఉంది. 50,000 రూపాయలు వేసుకున్నా సరే 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి ఈ కారులో ఫ్రెండ్స్. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి ఫ్రెండ్స్. ఇక కారు బాడీ విషయానికి వస్తే అండి, ప్రతి కారుకు చెప్తున్నాను, గతంలో అమ్మినటువంటి కార్లు, ఇప్పుడు అమ్మబోయే కార్లు, ఇక ముందు అమ్మే కార్లు కూడా నేను అమ్మే కార్లకు మాత్రం లైట్ గా గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది జరుగుతాయండి. సెకండ్ హ్యాండ్ కారుకి నేను కాదు ఎవరు అమ్మినా అది కామన్ అండి. కొంతమంది ఏంటంటే ఒరిజినల్ పెయింట్ అని అమ్ముతారు, మనం అట్లా అమ్మం అనమాట, ఉన్నది చెప్పే అమ్ముతామండి ఫ్రెండ్స్. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కారు, లైట్ గా అక్కడక్కడ స్క్రాచెస్ పడితే టచ్ అప్లు అనేది ఒకటి రెండు చోట్ల అయితే జరిగాయి. కాకపోతే ఎక్కడ పడ్డాయి అనేది కూడా మీకు అర్థం కాదు, అంత నీట్ గా అయితే ఉంది. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ అయితే ఉంటదండి. ఈ బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే 2011లో వచ్చినటువంటి గ్లాసులు డోర్లు అంతే ఉన్నాయి, ఎటువంటి చేంజెస్ అయితే కాలేదు. 100కి 100% ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కారు కాస్ట్ వచ్చేసి 3,15,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ 3,15,000 రూపాయలు అయితే కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఆఫీస్ కమిషన్ అయితే వేరైతే ఉంటది. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కారు అయితే ఉంది. ఒక్కసారి కారు మొత్తం అయితే చూపిస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా అన్నయ్య మోయిజ్ గానీ, బాబీ గానీ, హఫీజ్ గానీ నా నెంబర్ కైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ ఏంటనేది ఫోన్ లో అయితే చెప్తామండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్ చూడొచ్చండి, Toyota Corolla Altis G variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ వీవింగ్ చూపిస్తున్నాను. లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయండి. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క చూడొచ్చండి, రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్ విషయానికి వస్తే ఒక 90 నుంచి 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 2011లో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. ఇంతవరకు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అంత నీట్ గా వాడినటువంటి కార్ అండి. అలాగే ఒకసారి ఈ కార్కి మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఒకసారి 64,645 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. 2011లో వచ్చినటువంటి స్టిక్కరింగ్ కూడా అంతే అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి, 1 నుంచి దాదాపుగా 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే driver side, co driver side ఈ కార్ లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి సేఫ్టీ పరంగా. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి 70 నుంచి 80% అయితే ఉంది. సీల్ రూఫ్ ఎలా ఉంటుందో, సీల్ కార్ కు ఉండే రూఫ్ ఎలా ఉంటుందో నీట్ గా అలా అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే హామ్ రెస్ట్ కూడా ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేసియస్ గా అయితే ఉంటది. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే ఒకసారి చూడొచ్చండి, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కొత్త కారు ఎలా ఉంటుందో అలా ఉంది చూడండి. మొత్తం కంపెనీ పేస్టింగ్ 2011లో వచ్చినటువంటి పేస్టింగ్ అంతే ఉంది. టూల్ కిట్ కూడా ఉందండి. అలాగే ఒకసారి చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. చూసుకున్నట్లయితే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్, అలాగే పంచింగ్ తో కంపెనీ పంచింగ్ తో అయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ కంపెనీ పంచింగ్ తో ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది ఇంజన్. అలాగే SF company battery, SF Sonic company battery అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఒకసారి యాక్సిలరేటర్ ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. ఎక్ బార్ బంద్ కరో, ఏక్ బార్ స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. Toyota Corolla Altis G variant అండి. 2011 కారు, 64,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, 3 తాళాలు ఉన్నాయి, 2 సెంట్రల్ లాకింగ్ సిస్టమ్స్ అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 100కి 100% నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 3,15,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి మా నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని లైక్ చేయండి. అందరికీ బాయ్, జై హింద్.